ఏందిరా? అక్కయ్య మళ్ళీ కొట్టిందా? ఎందుకు చెప్పు, నువ్వేమన్నావు చెప్పు అక్కయ్యని ఫస్ట్. అక్కయ్య, అక్కయ్య, నువ్వు బజ్జి ఉంటలేవా? బజ్జి ఉంటే కదరా. అక్కయ్య నిన్ను పట్టించుకుంటలేదా మరి? ఏందిరా నీ భాష నాకు అర్థమైతలేదు. నువ్వు బుయ్యొత్తావు. అయ్యో, ఎందుకే? ఏడు, ఎంతసేపు ఏడుస్తావు? ఏడు ఇక. ఆ? నిన్ను లేపన్నా? ఎందుకు లేపాలి? ఒక్కసారి నీ ఫేస్ చూపెట్టు. ఇగో ఇటు వాటర్ ఇటే పోతానే, ఇటు వాటర్ ఇటే పోతానే. ఎందుకు ఏడ్చుడు ఎందుకురా నువ్వు కన్నయ్య? లే. ఏమైంది మళ్ళీ? ఏమైంది? తీ, ఏముంది? స్లేట్. ఏంటిది అనుకోని స్లేట్ కూలబడ్డావు కన్నయ్య. ఏం? అయ్యో, ఇక లే, అయితే లోపల పెట్టు. ఎంతసేపు ఏడుతావు నువ్వు? ఏంది కథ నువ్వు? ఆ? నిన్ను లేపన్నా? నువ్వు లేస్తే ఏమైతుంది చెప్పు. నేనే లేపన్నా? దా, లేపుతాలే. దా, బ్యాగ్లే, బ్యాగ్ జరుపు మరి కదా. దా. అబ్బో, లేత్తలేవు కన్నయ్య, లేత్తలేవు. పెద్దగా అయినావు. లే. ఏ, లేవాలి, లేవాలి కన్నయ్య, లేవాలి. అబ్బో, అయ్యో, లేత్తలేవు కన్నయ్య. లే, అబ్బో, అయ్యో, స్టైలు. <laughs> ఇంకా లే, లేవాలి, లేవాలి. మళ్ళా, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. జై బాహుబలను. లేవాలి, లేవాలి, లేవాలి కన్నయ్య, లేవాలి కన్నయ్య. కదా లే. అయ్యో, పడిపోయిండే కన్నయ్య. ఏమైంది డాడీ? గింతసేపు ఏడుస్తారా చెప్పు. లేపాలి, నువ్వే లేస్తలేవు. లేస్తా. అవ అక్కయ్య చూడు, ఏమైందిరా?
ఏమైందా?
ఆ, ఒక కన్నయ్య చూడు ఎట్లా ఏడుస్తాండు పాపం, పాపం. అయ్యో, ఇంకంటే ఎక్కువ ఏడుస్తాండు. కదా, ఇక లే, ఇక లే, ఇక లే కన్నయ్య, లే. లేవవా? ఇక ఉండు, అట్లనే ఉండు. ఎంతసేపు ఏడుస్తావు చెప్పు ఇక. నేను లేపన్నా? నేను లేపితే లేత్తలేవు కదా మరి. దా, ఇక లే, బుయ్యట పోదాం దా. అయ్యో, చెయ్యి ఇచ్చినావా? అయ్యో, ఏంటిదో అను. లే, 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 కన్నయ్య లే. దా. ఓయ్, చలకడి. అయ్యా.
అవుట్ కంట్రోల్, అవుట్ కంట్రోల్.
ఆగు, నీ అవుట్ కంట్రోల్. ఏంటిది కంట్రోల్?